హాయ్ ఫ్రెండ్స్, Kuwait వాళ్ళ ఇల్లు ఆల్మోస్ట్ Kuwait ఇల్లు అన్నీ ఇలాగే ఉంటాయి అన్నమాట. సింపుల్గా ఉంటాయి బయట చూడడానికి. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అన్నమాట. చాలా పెద్దది ఎంట్రన్స్ డోర్ ఇది. వీళ్ళు Kuwait వాళ్ళు ఎంట్రన్స్ అయ్యేదానికి మటుకు పెద్ద డోర్లు పెట్టుకుంటారు. డోర్ అయితే చాలా బాగుంది, అసలు డోర్ ఉన్నట్టే లేదు ఇది. ఈ ఈ పక్కన వచ్చేసి ఇది వచ్చేసి పని మనుషులు డ్రైవర్లు వెళ్ళేదానికి అనమాట. కింద బేస్మెంట్కి, బేస్మెంట్ స్విమ్మింగ్ పూల్ అవంతా ఉంది. ఇది కింద బేస్మెంట్కి అనమాట. ఇది బిల్డింగ్ పక్కన వచ్చేసి దావా. బ్యాక్ సైడ్ వెళ్తున్నాం మనం ఇప్పుడు. బిల్డింగ్ బ్యాక్ సైడ్ పని మనుషులు డ్రైవర్లు వాళ్ళ ఎంట్రన్స్ డోర్ నుంచి వెళ్ళరన్నమాట. ఇట్లా చిన్న సందు ఉంటుంది కదా, ఇది డ్రైవర్లు వాళ్ళు ఇక్కడ ఆర్ఎస్లు వాళ్ళు క్లీన్ చేసేదానికి వాళ్ళకి సపరేట్ దావా అనమాట. బయట నుంచి బయట పని చేసుకునేసి అట్లే రూమ్కి వెళ్ళిపోయాడు ఇక. ఇది బిల్డింగ్ బ్యాక్ సైడ్ అనమాట ఎంట్రన్స్. ఫ్రంట్ కంటే బ్యాక్ బ్యాక్ ఎంట్రన్సే బాగుంది కదా, కానీ ఇది బ్యాక్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇలాంటి చెత్త కుప్ప పెడతారనమాట. చెత్త అంతా దీంట్లోనే వేయాలి. నెక్స్ట్ పనిచేసే వాళ్ళకి ఇది బాత్రూమ్ అనమాట, టెంపరవరీ బాత్రూము. పని అంతా అయిపోయినాక ఎత్తి పడేస్తారనమాట. పదండి లోపలికి చూపిస్తాను. ఇది ఆర్ఎస్ ఉండేదానికి రూము, అంటే వాచ్మెన్ ఉండేదానికి. పదండి లోపలికి వెళ్దాం, చూపిస్తాం. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇది ఇంకో ఎంట్రన్స్ అనమాట. ఇది లిఫ్ట్, Kuwait వాళ్ళకి సపరేట్ ఇది. సారీ సారీ అది Kuwait వాళ్ళకి కాదు, పని పనిచేసే వాళ్ళకి సపరేట్ అనమాట. గద్దమ్మలకి వాళ్ళకి పనిచేసే వాళ్ళు ఎవరైనా వస్తే వీళ్ళకి సపరేట్ లిఫ్ట్ ఇక్కడ ఉందన్నమాట. మెట్లు కనబడుతున్నాయి కదా, ఇది కింద బేస్మెంట్కి వెళ్ళేదానికి. దీని పక్కనే ఇది లిఫ్ట్ ఉంది, నేను తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి పైకి వెళ్ళడానికి అనమాట మెట్లు. ఇది వచ్చేసి ఈ రూమ్ వచ్చేసి ఇది హమామ్ అనమాట, అంటే బాత్రూము.
చూడండి ఎంత ఇరకాటంగా ఉంది. ఇది ఊరికే టెంపరవరీ బాత్రూమ్ అనమాట. వీళ్ళు కోయేటోళ్ళు ఎవరైనా వస్తే ఎమర్జెన్సీ వెళ్ళేదానికి అనమాట. వీళ్ళకి అంటే బయట కోయేటోళ్ళు సపరేటు. ఇక్కడ సోఫాలు వేసి కూర్చోబెడతారనమాట. ఎవరైనా వస్తారు కదా గెస్ట్లు పాడు, అది కూర్చోబెట్టడానికి అనమాట. ఇది మనం బయట చూసాం కదా మెయిన్ డోరు. ఇది మెయిన్ డోరు బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. ఇది యూజ్ చేయకూడదు, రెడీ అయిపోయింది అనేసి ఇలా పెట్టేశారు. ఇది మొత్తం పని అంతా అయిపోయినాక తర్వాత యూజ్ చేసుకుంటారు. ఇలా వచ్చామంటే ఇది వచ్చేసి ఈ రూమ్ మొత్తం చూడండి, బయట ఎంట్రన్స్ కనపడుతుంది కదా. ఇది వచ్చేసి మొత్తం చాయ్ గవా అనమాట. అంటే కోయేటోళ్ళు వచ్చినప్పుడు టీలు సిగరెట్లు తాక్కునేదానికి ఈ రూమ్ అనమాట. కింద ఇక్కడ గార్డెన్ చూడండి ఎంత బాగుందో కదా. కోయట్ ఇంట్లో కోయట్ ఇంట్లో సెంటర్లో పెట్టుకున్నారు వీళ్ళు గార్డెను. మొత్తం రెడీ అయినాక ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా హమామే అనమాట, బాత్రూము. అంటే చాయ్ గోవా సిగరెట్లు తాక్కుంటారు కదా వాళ్ళకి సపరేట్గా అనమాట. ఈ పక్కన రూము. ఇది వచ్చేసి హాల్ అనమాట. అంటే టీవీ పెట్టుకోవడానికి, టీవీ పెట్టుకొని చూసుకోవడానికి ఇది ఒక హాల్ మాదిరి అనమాట. ఇది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్లోనే సింపుల్గా చాయ్ గవా, టీవీ యూనిట్, పోయేటోళ్ళు వస్తే కూర్చునేదానికి మటుకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఓకేనా? ఇది కనబడుతుంది కదా ఈ సెంటర్లో, ఇది గార్డెను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్ ఉంది, కింద బేస్మెంట్ ఉంది. మనం ఇప్పుడు బేస్మెంట్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి కిందకి బేస్మెంట్కి వెళ్ళడానికి మెట్లు ఫ్రెండ్స్. చూడండి లైట్లు గీట్లు. ఇంకా బిల్డింగ్ పూర్తి అవ్వలేదు కాబట్టి ఇలా ఉంది. మొత్తం మార్బల్ వేసారు వీళ్ళు. మెట్టు మెట్టుకి లైట్ కూడా ఉంది. మొత్తం క్లీన్ చేస్తే ఎక్సలెంట్గా కనబడుతుంది. ఇంకా వర్క్ జరుగుతుంది కాబట్టి వర్క్ అయినాక మనం ఈ మాదిరి ఫ్రీగా వీడియో అనేది తీసుకోలేం ఫ్రెండ్స్, లోపల కూడా రానిరన్నమాట. కాబట్టి నేను ముందుగానే వర్క్ చేస్తున్నాను కాబట్టి చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. చూడండి లైట్లు ఎంత బాగా సెట్ చేస్తారో కదా. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ కిందకి వెళ్ళడానికి. ఇది వచ్చేసి బేస్మెంట్ ఫ్రెండ్స్. కింద ఇక్కడ స్విమ్మింగ్ పూల్, కార్ పార్కింగు, అదేమంటారు, అది సినిమా హాల్ మాదిరి ఒక పెద్ద హాల్ అనమాట, టీవీ పెట్టుకోవడానికి. ఇదే ఆ పెద్ద హాలు. ఇక్కడ పెద్ద టీవీ అనేది వస్తుందన్నమాట. అంటే ఏదన్నా మూవీస్ లాగా చూసుకునేదానికి వీళ్ళు. ఇది మొత్తము హాల్ అనుకోండి, టీవీ యూనిట్ వస్తుంది కాబట్టి. ఇవన్నీ కబోర్డ్స్ అన్నీ ఇంకా పూర్తి అవ్వలేదు ఫ్రెండ్స్, ఇంకా హ్యాండిల్స్ అవన్నీ పెండింగ్ ఉన్నాయి. క్లియర్ అయినాక వస్తుంది, నేను మీకు టోటల్ వీడియో తీస్తాను. ఇది టీవీ స్టాండ్ పక్కన కబోర్డ్ అనమాట. చూడండి లైట్లు గీట్లు, సైడ్ హ్యాండిల్స్ అనేది ఈ మోడల్స్లో సెట్ చేసామన్నమాట. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇంకా పూర్తి ఈ టీవీ బిగించామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం హాల్ అనమాట, పెద్ద చాలా పెద్దది. దీని పక్కనే మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, స్విమ్మింగ్ పూల్ సంబంధించిండే బట్టలు గిట్లు పెట్టుకోవడానికి ఈ రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఈ రూమ్లో వచ్చేసి కబోర్డ్స్ అన్నీ చేసాము, ఇంకా ఫిట్ చేయలేదు, డోర్స్ అవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ అన్ని బట్టలు పెట్టుకోవడానికి అనమాట, అంటే స్విమ్మింగ్ పూల్ సంబంధించిన బట్టలు పెట్టుకోవడానికి ఈ కబోర్డ్స్ అనమాట. చూడండి వీళ్ళు ఎంత బాగా చేయించుకుంటారంటే వుడ్ వర్క్ మటుకు డబ్బు మటుకు బాగా ఖర్చు పెడతారు ఇంటికి, ప్రతి ఇంటికి అంతే అనమాట. వుడ్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది. అక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చి లాకర్ అనమాట. ఇది బ్యూటీషియన్ పెట్టుకోవడానికి, బ్యూటీషియన్ చేయించుకుంటారు కదా వీళ్ళు బయట నుంచి మనుషులు పిలుచుకొని. ఇది బ్యూటీషియన్ రూమ్ అనమాట. అంటే బ్యూటీషియన్ అంటే అదే లేడీస్ సాలూన్ అంటారు ఇక్కడ. అంటే కిందే వీళ్ళు మనుషులు పిలిపించుకొని ఇక్కడ మసాజు బ్యూటీషియన్ ఇక్కడ చేసుకోవడానికి అనమాట. That chairs కనబడుతున్నాయి కదా, బ్యూటీషియన్ చైర్స్ అనమాట. ఈ కింద బేస్మెంట్లోనే వీళ్ళు ఈ రూమ్ సపరేట్గా పెట్టించుకున్నారనమాట. మొత్తం మూడు చైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే కువైట్ ఇంట్లో చాలామంది ఉంటారు కదా, అందరూ ఒకే చేయించుకోవాలంటే ఇబ్బంది కాబట్టి మూడు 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 చైర్స్ ఉన్నాయన్నమాట. ఇదండి వీళ్ళు మిర్రర్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యూటీషియన్ సంబంధించింది క్రీములు అంటే అవన్నీ పెట్టుకోవడానికి ఇది షింక్. షింక్ పైన గ్లాస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది కదా. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, అంటే హమామ్ అన్నమాట. బ్యూటీషియన్ పక్కనే ఇది హమాము, ఇది షింకు, అది బాత్రూము.
షవర్ మటుకు ఈ బాత్రూంలో మటుకు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ మోడల్ మన ఇండియాలో వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఈ మోడల్ అయితే చాలా బాగుంది. వాటర్ అయితే కనుక పైనుంచి వస్తుంది, ఇక్కడ సైడ్ నుంచి వస్తుంది అనమాట. హోల్స్ కనబడుతున్నాయి కదా. ఇది ఇది లాకర్, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది లాకరు. వాళ్ళు ఎక్కడ సెట్ చేస్తారో తెలియదు. డబ్బులు పెట్టుకోవడానికి, పాస్పోర్ట్లు అవన్నీ బంగారు పెట్టుకోవడానికి లాకర్ అనమాట. ఇదే ఫ్రెండ్స్ స్విమ్మింగ్ పూల్. ఇది చిన్నపిల్లలు ఆడుకునేదానికి సపరేట్గా ఒకటి ఉంది. ఇది చిన్నపిల్లలు ఆడుకునేదానికి సపరేట్గా అనమాట. పెద్దోళ్ళు ఆడుకునేదానికి సపరేట్గా దాని పక్కనే ఇంకోటి పెద్ద సైజ్ అనమాట. స్విమ్మింగ్ పూల్ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడడానికి మీకు చిన్నదిగా కనబడుతుందేమో, చాలా పెద్దది అనమాట. ఇది మొత్తము స్విమ్మింగ్ పూల్ సంబంధించిన ఏరియా అనమాట. కింద బేస్మెంట్లో కట్టించుకున్నారు స్విమ్మింగ్ పూల్. ఈ స్విమ్మింగ్ పూల్ పక్కన ఒక సీక్రెట్ రూమ్ లాగా ఒకటి ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా సెట్ చేశారనమాట. తెలియదు చూడండి, మొత్తం మార్బల్స్ ఉన్నాయి కదా. ఏమన్నా చూస్తే ఇక్కడ రూమ్ లేదనుకుంటారు. అంటే ఏదైనా ఏదన్నా అదేమంటారు వేస్ట్ ఐటమ్స్, అంటే స్టోర్ రూమ్ మాదిరి అనమాట. అంటే స్విమ్మింగ్ పూల్ సంబంధించినవి ఏదన్నా క్లీన్ చేసుకున్న ఐటమ్స్ అవన్నీ పెట్టుకోవడానికి రూము మెట్ల కింద భలే సెట్ చేస్తారు. జాగా అనేది వేస్ట్ కాకుండా ఫ్రెండ్స్. చూడండి పైన మెట్లు, మెట్ల కింద రూమ్ అనమాట. చాలా అంటే చాలా బాగా సెట్ చేశారు. స్టోర్ రూమ్ లాగా అనుకోండి. మనం ఇలా డోర్ వేసామంటే చూసామంటే అసలు ఇక్కడ రూమ్ ఉందనేసి ఎవరికి తెలియదు అనమాట. అంత బాగా సెట్ చేశారు. చూడండి, ఓపెన్ చేస్తే తెలుస్తుంది మనకి అక్కడ డోర్ ఉందనేసి. క్లోజ్ చేసామంటే అసలు తెలియదు అనమాట.
नहीं है भैया, वो दरवाजा है ना।
కొంచెంసేపు తిరిగి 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 అలసిపోయాను ఫ్రెండ్స్, అందుకే నేను కొంచెంసేపు కూర్చున్నాను అనమాట. చూడండి డోర్ వేస్తే అసలు వెనకాల రూమ్ ఉందనేసి తెలియనే తెలియదు. నేను కూర్చోన్నాను కదా చెక్కల మాదిరి. వేస్ట్ వాటర్ అంతా మనము నిలబడుకున్నప్పుడు సపరేట్గా అనేది వేస్ట్ వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది జెంట్స్ సాలూను, అది ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. అమ్మాము అంటే స్నానం చేసినాక బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసుకోవడానికి. అది మగవాళ్ళు బట్టలు పెట్టుకోవడానికి రూము. ఇది వచ్చేసి టీవీ హాల్ మీకు చూపించాను కదా. ఇది వచ్చేసి లేడీస్ బట్టలు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఏమంటే బ్యూటీషియన్ అనమాట. అంతే, జెంట్స్ సపరేట్ లేడీస్ సపరేట్గా ఉంది. ఇది చూడండి హోల్ హోల్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేస్ట్ వాటర్ వెళ్ళిపోవడానికి సపరేట్గా అనమాట. మనం బేస్మెంట్ నుంచి ఇలాగే పైకి వెళ్ళిపోవచ్చు. ఇది మొత్తం మార్బల్ వేశారు చూడండి, మొత్తం మార్బల్ అనమాట ఇంటికి.
మనం ఇలాగే బయటకు వెళ్ళిపోవచ్చు అనమాట సింపుల్గా. ఇంకా వర్క్ ఇంకా గ్లాసులు అవన్నీ ఏం సెట్ చేయలేదు, ఇంకా వర్క్ ఎక్కువ ఉంది. కింద మెట్ల కాడ గ్లాసులు అవన్నీ ఇంకా ఏం సెట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ పూల కుండి ఉంది కదా, ఇది పూలు పెట్టుకోవడానికి ఉంది అన్నమాట. బయట అనేది గార్డెను ఇంకా పూర్తి అవ్వలేదు. మొత్తం రెడీ అయినాక అయితే మటుకు సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇలా బయట వచ్చేయచ్చు అనమాట. ఇది ఎంట్రన్స్ ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్. అంటే కార్ పార్కింగ్ వెళ్ళడానికి మనం ఇప్పుడు కింద కార్ పార్కింగ్లోకి వెళ్తున్నాము. ఇక్కడ కనబడుతుంది కదా కారు, ఇది అనమాట కార్ పార్కింగ్ కిందకి వెళ్ళడానికి. కింద పదండి చూపిస్తాను. కార్ పార్కింగ్ చాలా పెద్దది ఫ్రెండ్స్, ఎన్ని కార్లన్నా పెట్టుకోవచ్చు. చూడండి స్లోప్ మటుకు ఎంత బాగా పెట్టారు. మొత్తం ఇంటికి మార్బలే వాడారు, బయట లోపల మొత్తము. ఈ మార్బల్ అనేసి ఇక్కడ కువైట్లో రెడీమేడ్ వస్తుంది అనమాట. అంటే మన ఇండియాలో లాగా మార్బల్ గట్టిగా చాలా గట్టిగా ఉంటుంది, కానీ రెడీమేడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తానే మార్బల్ అనేది ఇవ్వలేదన్నమాట. కార్ పార్కింగ్ చూడండి ఎన్ని కార్లు పెట్టుకోవచ్చు. సూపర్గా అంటే సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. కింద పెయింట్ వేశారు, అసలు జారుతుంది అనమాట, నైస్గా ఉంది. రఫ్గా ఉంటే కార్లు కార్లు గ్రిప్ ఉంటుంది కదా, చాలా నైస్గా ఉంది. ఈ కింద రూమ్స్ వచ్చేసి డ్రైవర్స్ ఉండడానికి అన్నమాట. అంటే ఒక్కొక్క కువైట్కి ఒక్కొక్క డ్రైవర్ ఉంటారు కదా, ఈ డ్రైవర్స్ ఉండడానికి రూమ్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇచ్చేసారనమాట. మనము ఇక్కడ నుంచి వాళ్ళ కార్ పార్కింగ్ ఇక్కడ చేసి ఇక్కడ నుంచి బేస్మెంట్ నుంచి లోపలికి వెళ్తారనమాట. ఇక్కడ వచ్చేసి కిచెన్ ఉంది, అంటే చాయ్ గవా పెట్టుకోవడానికి, టీ పెట్టుకోవడానికి సపరేట్ చిన్న కిచెన్ అన్నమాట. ఇక్కడ లిఫ్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి లిఫ్ట్ నుంచి పైకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే బేస్మెంట్లో కారు దింపేసి మెట్ల మీద నుంచి అయితే ఎవరు వెళ్ళరు, మెట్ల మీద నుంచి అయితే పని మనుషులే వెళ్తారనమాట, లిఫ్ట్లో వాళ్ళు తిరగకూడదు. చూడండి మళ్ళీ మనం కిందికి ఇలా వచ్చేస్తాం.